ఇరాన్లో ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి లక్ష్యం ఏంటంటే అణు కేంద్రాలని పూర్తిగా ధ్వంసం చేయడం. అలాగే అది బాలిస్టిక్ క్షిపణులు కూడా తయారు చేస్తుంది, ఆ కేంద్రాన్ని కూడా ధ్వంసం చేయడం అనేది ఇజ్రాయెల్ యొక్క లక్ష్యం. దీనికి అమెరికా కూడా తోడయింది. ఎందుకంటే అణ్వాయుధాలు ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ తయారు చేయకూడదు కాబట్టి, అమెరికాకి ఎప్పటి నుంచో ఈ రెండు దేశాల మధ్య కొంచెం పొగసలేదు కాబట్టి అన్ని విధాలుగా చూస్తే ఎప్పటికైనా సరే ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేస్తే అది ప్రమాదకరం ప్రపంచానికే అని గుర్తించినటువంటి ఇజ్రాయెల్, ఇరాన్, అమెరికా రెండూ కూడా ఇరాన్ పై విరుచుకుపడ్డాయి. ఈ యొక్క దాడిలో ఇరాన్ చాలా వరకు తీవ్రంగా నష్టపోయింది, అది మనకు కనిపిస్తున్నటువంటి మాట. 12 రోజులు జరిగినటువంటి ఈ యుద్ధంలో పైచేయి ఎవరిది అని పక్కన పెడితే ట్రంప్ అయితే కలగజేసుకుని మొత్తానికి రెండు దేశాలనైతే ఒప్పంద విరమణకైతే ఒప్పించగలిగాడు. ఎందుకు? ఇరాన్ అప్పటికే దెబ్బతినింది, తన యొక్క ట్రేడ్ ఈ యొక్క చమురు నిల్వలు ఉండిపోతున్నాయి. ఆ ఉండిపోయినటువంటి నిల్వలపైన ఇజ్రాయెల్ దాడి చేసి తగలబెట్టేస్తుంది. మరొక వైపు ఇరాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. మరొక వైపు ఇస్లాం దేశాలు పెద్దగా సపోర్ట్ చేయడం లేదు. తను పెంచి పోషించినటువంటి హెజ్బొల్లా, హమాస్ కూడా పెద్దగా స్పందించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియనటువంటి ఇరాన్ ఈ యొక్క సీజ్ ఫైర్కి అయితే ఒప్పుకుంది. సీజ్ ఫైర్ జరిగిన తర్వాత ట్రంప్ రెండు దేశాలని నేనైతే ఆపగలిగాను, మళ్ళీ సేమ్ మన వంత పాడినట్టే పాడాడు. కాకపోతే ఇక్కడ ఎంత జరిగిన తర్వాత ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి అమెరికా ఇప్పుడు ట్రంప్ గొప్పలు చెప్పుకోవడం తప్పేం కాదు, కానీ భారత్కి అసలు సంబంధమే లేదు ట్రంప్కి భారత్కి, అప్పుడు కూడా గొప్పలు చెప్పుకున్నాడు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడేమొచ్చేసి తన యొక్క గొప్పలు చెప్పుకున్నటువంటి ట్రంప్ మళ్ళీ నోబెల్ శాంతి బహుమతికి నేను అర్హుడినే, ఇలాంటి యుద్ధాలు ఆపినందుకు అంటూ మళ్ళీ చెప్పాడు. అది కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇరాన్లో ఈ అణు కేంద్రాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి కాబట్టే ఈ కాల్పుల విరమణ జరిగింది, అది నాకు దక్కిన గౌరవం అంటూ తన ట్రూత్ సోషల్ మీడియా వేదికైతే రాసుకొచ్చాడు. నిజానికి ట్రంప్ ఏదైనా అంతర్జాతీయంగా ఇలాంటి పనులు చేస్తే ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక పిచ్చోడ్లాగా, ఒక చిన్న పిల్లోడ్లాగా, లేకపోతే ఒక్కొక్కసారి ఏదో దెయ్యం పట్టిన వాడిలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అదే విధంగా ఇప్పుడు ఇరాన్ని రెచ్చగొడుతున్నాడు. అక్కడ అణుకేంద్రాలు ధ్వంసమయ్యాయి కాబట్టే నేనైతే ఈ ఒప్పందం చేశాను. కానీ రెండు దేశాలు మాత్రం ఒప్పంద విరమణకి మాత్రం ఒప్పుకున్నాయి, రెండు కూడా ముందుకొచ్చాయి, ఇరానే ముందుకొచ్చింది. అంటే చూడండి, రెండు దేశాలు ఒకేసారి ముందుకు వచ్చాయి అంటాడు, మళ్ళీ ఏమొచ్చేసి దానికంటే ముందు ఇరానే ముందుకు వచ్చింది అంటాడు. ఏం మాట్లాడతాడో కూడా అర్థం కాదు. ఇప్పుడు మళ్ళీ ఇరాన్ని రెచ్చగొట్టి, అంటే ఇరాన్ రెచ్చిపోయినంత మాత్రం నేను జరిగేది ఏం లేదు. కానీ ఒక అధ్యక్షుడు ఇప్పుడు సీజ్ ఫైర్ అయిపోయింది, దాంతో అక్కడితో ఆపేయాలి, నెక్స్ట్ ఏంటి చూడాలి. ఇరాన్ దగ్గర ఉన్నటువంటి అణుకేంద్రాలు పూర్తిగా నాశనం అయ్యాయి కాబట్టే నాకు దక్కినటువంటి గౌరవం, అలాగే ఆ అణుకేంద్రాలన్నీ నాశనం అయ్యాయి కాబట్టి నేనైతే ఈ యొక్క విరమణ చేయించానంటూ కూడా మళ్ళీ మాట్లాడాడు. నిజానికి ఇరాన్ దగ్గర ఉన్నటువంటి యూరేనియం ఏదైతే ఉందో శుద్ధి చేసినటువంటిది అది ధ్వంసం అవ్వలేదు. అది ధ్వంసం అయితే రేడియేషన్ విపరీతంగా పెరిగిపోతుంది. అంతర్జాతీయ అణుశక్తి కేంద్రం కూడా అదే విషయాన్ని నిర్ధారించింది. ట్రంప్ కూడా అదే విషయం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఇది గనక ధ్వంసం అయితే మొత్తం రేడియేషన్తో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురైతే అమెరికా మీద అందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి కోపంతో ఉంటారు. కాబట్టి అది ప్రజలపై కూడా భారం పడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ కేంద్రాల్ని ధ్వంసం చేసేసి అక్కడతో ఆపేయండి అంటూ అణుశక్తి కేంద్రం కూడా చెప్పింది, అంతర్జాతీయ అణుశక్తి కేంద్రం. ఆ విధంగానే దాడులు చేసి ఆపారు. కానీ 3 అణుకేంద్రాల మీదే దాడులు చేశారు. మిగతా 2 అణుకేంద్రాలు అయితే అలాగే ఉన్నాయి. కాకపోతే అవి పెద్దగా కీలకమైనటువంటివి కాదు. ఇరాన్లో ఈ మూడే కీలకమైనటువంటివి, ఫార్డో, అలాగే నతాంజు, ఇస్ఫహాన్. ఈ మూడు చాలా ప్రధానమైనటువంటివి. ఈ ప్రధానమైనటువంటి దీని మీద గట్టిగానే దెబ్బ పడింది, అందులో ఎటువంటిది లేదు. ఇరాన్ ఇలాంటి దాడి జరుగుతుందని గ్రహించే తన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మొత్తం కూడా తీసుకుపోయింది, బయట ఎక్కడో దాచింది. సెంట్రిఫ్యూజులు కావచ్చు, లేకపోతే మిగతా పరికరాలు కావచ్చు, లేకపోతే యూరేనియం కావచ్చు, ప్లూటోనియం కావచ్చు, వీటన్నింటినీ కూడా జాగ్రత్తగా వేరే దగ్గర భద్రపరిచింది. కాకపోతే మళ్ళీ అది ఇలాంటివి తయారు చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ దాడులు అయితే జరుగుతాయి. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ వేగులు ఉన్నారు. ఆ వేగుల్ని పంపించడం బయటికి ఏ ఇరాన్ వల్ల కాదు. ఖచ్చితంగా అక్కడ ఏం జరుగుతుందో ప్రతిరోజు వాళ్ళకైతే వార్తలు వచ్చేస్తాయి ఇజ్రాయెల్కి.